హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మన ఫొటోస్. ఇప్పుడు ఒక 4-5 ఫొటోస్ ఉన్నాయనుకోండి, ఆ ఫొటోస్ తోటి వీడియో అనేది ఎలా క్రియేట్ చేయాలి, దాన్ని మన YouTube లో ఎలా అప్లోడ్ చేయాలి అనేది ఈరోజు టాపిక్ అనమాట. అసలు ఫస్ట్ మన ఫొటోస్ ఏంటంటే క్లారిటీగా ఉండాలి. ఫస్ట్ పాయింట్, మన ఫొటోస్ని మనం క్లారిటీగా తీసుకోవాలి. షార్ట్స్లో మన ఫొటోస్ అప్లోడ్ చేసేటప్పుడు కంపల్సరీగా ఫోన్ని ఇలా పెట్టి ఉన్న ఫొటోస్ని మాత్రమే అప్లోడ్ చేయాలి. మనకి 16:9 రేషియోలో ఉన్న ఫొటోస్ అయితే మనకి అప్లోడ్ చేయడానికి బాగోదనమాట. సో ఫోన్ నిలువుగా పెట్టి మనం తీసుకున్న ఫొటోస్ని ఒక వీడియో కింద క్రియేట్ చేసి దాన్ని మనం YouTube షార్ట్లో అప్లోడ్ చేసామంటే కంపల్సరీగా మనకి వ్యూస్ అనేవి పెరుగుతాయి. సో ఇప్పుడు షార్ట్ మామూలుగా మనం పెద్ద లాంగ్ వీడియోస్ తీసామనుకోండి, దాంట్లో ఫొటోస్ యాడ్ చేయాలి అంటే మీరు చెప్పే టాపిక్ అనేది మిస్ అవుతుంది. మీరు చెప్పే టాపిక్కి సైడ్ మీకు ఫోటో రావాలి అంటే ఓకే, కానీ డైరెక్ట్గా ఆ ఫొటోస్తోనే మేము వీడియో చేయాలి అంటే ఎక్కువ జనాలకి రీచ్ అవ్వదు అనమాట. సో మీ ఫొటోస్ని మాత్రం ఓన్లీ షార్ట్స్లో మాత్రమే యూస్ చేయండి. అప్పుడు మీకు సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరుగుతారు, మీకు వ్యూస్ కూడా పెరుగుతాయి. అది ఎలా చేయాలి అనేది, ఏ యాప్స్ అయితే యూస్ చేస్తున్నాను అనేది చాలా సింపుల్గా చాలా ఈజీగా వీడియోలో చెప్తాను నేను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి. మనం చాలా చాలా మంచి మంచి వీడియోస్ చూద్దాము. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అనేది ఇస్తాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్న వీడియోలు చేయాలి అనుకుంటే కూడా ఒకవేళ నాకు తెలియకపోయినా నేను తెలుసుకుని ఆ వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము, వచ్చేసేయండి. ఇప్పుడు మనము మన ఫొటోస్ ఎడిట్ చేయాలంటే ఏ యాప్ యూస్ చేయాలో చూసేద్దాము. ఇప్పుడు ఏంటంటే నా దాంట్లో వీడియో మేకర్ అనే యాప్ ఉందన్నమాట. చూపిస్తున్నా చూడండి, వీడియో మేకర్ అనే యాప్ ఉంది. సో వీడియో మేకర్ అని ఓపెన్ చేయగానే ఇక్కడ వీడియో గురు అని ఓపెన్ అవుతుంది. ఒకవేళ అడ్వర్టైజ్మెంట్ ఏదైనా ప్లే అయ్యి మనీ అడిగితే కనుక మీరు ఇంటూ బటన్ క్లిక్ చేశారంటే అది పోతుంది. సో ఇక్కడ న్యూ ప్రాజెక్ట్ అని ఉంది కదా, ఈ న్యూ ప్రాజెక్ట్ని అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేశారంటే ఇక్కడ వీడియో, ఫొటోస్ అండ్ ఆల్ అని అడుగుతుంది. మీరు ఏదైనా స్టేటస్లు పెట్టుకోవాలన్నా, లేదంటే ఇన్స్టాలో పెట్టుకోవాలన్నా, YouTube లో పెట్టుకోవాలన్నా ఫొటోస్కి ఒక వీడియో తయారు చేయాలి అనుకుంటే ఈ ఫొటోస్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సపోజ్ ఇక్కడ నా ఫొటోస్ని సెలెక్ట్ చేస్తున్నా నేను. నా ఫొటోస్ని అయితే సెలెక్ట్ చేశాను. ఈ ఫొటోస్కి నేను ఇక్కడ కనిపిస్తుంది కదా అన్మ్యూట్ క్లిప్ ఆడియో అని, దీన్ని అయితే మ్యూట్ చేసేసాను. మ్యూట్ చేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకేంటంటే ఒకవేళ వీడియోలో కనుక మీకు ఏదైనా నాయిస్ ఉంటే ఇక్కడ కనుక క్లిక్ చేశారంటే మొత్తం వీడియో అంతా మ్యూట్లో పెట్టినట్టే. సో ఇప్పుడు దీనికి నేను సాంగ్ ఇచ్చుకోవాలి అనుకుంటే కింద మ్యూజిక్ అని ఉంది కదా, ఈ మ్యూజిక్ని ప్రెస్ చేయండి. ఇక్కడ సౌండ్స్ అని ఉంది చూడండి, సౌండ్స్ని ప్రెస్ చేయండి. సౌండ్ని ప్రెస్ చేస్తే మీకు ఏదైనా ఇంతకుముందు డౌన్లోడ్ చేసుకుని ఏదైనా ఉంటే అది క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ యూజ్ అని తీసుకుంటే అది యూజ్ అయిపోతుంది. లేదు మాకు అలా అవసరం లేదు, మనకి YouTube లో కాపీ రైట్స్ పడతాయి కాబట్టి మనం ఆ సౌండ్స్ని యాడ్ చేయొద్దు, మాకు మ్యూజిక్ ఒక్కటే కావాలి అంటే వైటీ స్టూడియోలోంచి డౌన్లోడ్ చేసుకుని ఇలా మీ ఫొటోస్కి ఆ మ్యూజిక్ పెట్టుకోండి. నెక్స్ట్ కాదు మా ఫొటోస్కి మేము మా వాయిస్ ఇచ్చుకోవాలి అంటే ఇక్కడ కింద చూడండి రికార్డ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ మధ్యలో రికార్డ్ బటన్ని క్లిక్ చేశారంటే మీ ఫొటోస్కి మీరు ఏదైతే చెప్తున్నారో అదే వస్తుంది. ఇప్పుడు సపోజ్ నా ఫొటోస్ పెట్టాను, అలా కాదు మీరు ఏదైనా ఒక మ్యాటర్ని చెప్పాలి అనుకుంటున్నారు అనుకోండి, ఇప్పుడు డ్రెస్సెస్ గురించి చెప్పాలన్నా లేదంటే బయట మీరు ఫొటోస్ తీసుకొచ్చి ఆ నేచర్ గురించి చెప్పాలన్నా ఏదున్నా సరే ఇలా ఫొటోస్ అయితే పెట్టేసేయండి. కింద మీ వాయిస్ అయితే ఇచ్చేసి ఇక్కడ టిక్ బటన్ కనిపిస్తుంది కదా, ఈ బటన్ అయితే ప్రెస్ చేయండి. సో ఇప్పుడు సేవ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ పైన కర్సర్ కనిపిస్తుంది కదా, ఈ కర్సర్ బటన్ని క్లిక్ చేసి ఇక్కడ సేవ్ బటన్ ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తారంటే వీడియో అనేది సేవ్ అవుతుంది. మధ్యలో మీకు అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి. సో దీన్ని ఇంటూ మార్క్ ప్రెస్ చేయండి. ఇక్కడ వీడియో అనేది మన ఫొటోస్కి జస్ట్ ఒక 30 సెకండ్స్ 20 సెకండ్స్లో మనం ఇచ్చే ఫొటోస్ ఎంత లెంత్ అయితే ఉన్నాయో దాన్ని బట్టి మన వీడియో అనేది త్వరగా సేవ్ అవడము లేట్గా సేవ్ అవడం అనేది జరుగుతుంది. సో నేను కొన్ని కొన్ని వీడియోస్ కూడా దీంట్లోనే చేస్తాను. ఇప్పుడు సపోజ్ ఏంటంటే నేను ఒక ప్లేస్కి వెళ్ళాను, అక్కడ ఒక 4-5 వీడియోస్ తీశాను. ఆ వీడియోస్ అన్నీ నేను ఈ వీడియో మేకర్ యూస్ చేసి అవన్నీ యాడ్ చేస్తాను అనమాట. యాడ్ చేసిన తర్వాత ఇలా సేవ్ చేసుకుని అప్పుడు ఏం చేయాలంటే మనం ఎప్పుడు అప్లోడ్ చేసే YouTube లోకి వచ్చేస్తాము. YouTube లోకి వచ్చేసి సపోజ్ ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ఈ ప్లస్ సింబల్ని క్లిక్ చేయండి. ఇక్కడ మనం ఆల్రెడీ సేవ్ చేసిన ఫొటోస్ వీడియో ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇది ప్లే అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ బటన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మీరు ఇక్కడైనా వాయిస్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ next capital A small A ఉంది కదా, ఇక్కడ మీరు ఏదైనా లెటర్ కావాలంటే దీనికి దేనికి సంబంధించింది అనేది టైప్ చేసేసేయండి. టైప్ చేసేస్తే వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగ మీరు పెద్దగా పెంచుకోవచ్చు, చిన్నగా పెంచుకోవచ్చు. పక్కన దీన్ని కర్సర్ ఇలా మూవ్ చేశారంటే కిందకి పైకి కూడా వెళ్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు చూడండి, దీనికి యాడ్ సాంగ్ అని ఉంది కదా పైన. ఇప్పుడు మన YouTube లో ఏదైనా సాంగ్ బాగా పాపులర్ అయిపోయిన సాంగ్ని ఇలా మీ ఫొటోస్కి యాడ్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ యాడ్ సౌండ్స్ అని ఉంది కదా, యాడ్ సౌండ్స్లో మీకు ఏ సాంగ్ అయితే కావాలో ఆ సాంగ్ని ఇక్కడ సెట్ చేయండి. సెట్ చేశారంటే కంపల్సరీగా అక్కడ సాంగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి కింద అన్ని చాలా సాంగ్స్ ఉన్నాయి కదా, దీంట్లో ఎక్కువ మిలియన్స్ వ్యూస్ దేనికి వచ్చాయో అది కూడా ప్రెస్ చేసి మీ వీడియోనైతే ఇలా సెట్ చేసుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు నేను ఇక్కడ మిలియన్స్ వచ్చింది ఏమన్నా కృష్ణ అని ఉంది కదా, మిలియన్స్ వచ్చిందని ఇలా ప్రెస్ చేశాను అనుకోండి. ఇక్కడ బ్లూ కలర్ సింబల్ కనిపిస్తుంది, దీన్ని ప్రెస్ చేయండి. సో ఇప్పుడు సాంగ్ అనేది ప్లే అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మాకు సాంగ్ అనేది వద్దు, మా వాయిస్ వినిపించాలి. అప్పుడు ఏం చేయాలంటే పైన 2 సింబల్స్ కనిపిస్తున్నాయి కదా, 2 సింబల్స్ని ప్రెస్ చేయండి. ఇక్కడ కింద చూడండి సాంగ్ అనేది 100% ఉంది కదా, దీన్ని మనం 0%కి తీసుకొచ్చి your audio అని ఉంది కదా, దీన్ని మనం 100%కి పెట్టుకోవాలి. పెట్టుకుని టిక్ బటన్ క్లిక్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే మీ వాయిస్ ఇక్కడ చూడండి, మనకు ఆల్రెడీ రికార్డర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, మనం దీంట్లో ఇది క్లిక్ చేయండి. ఇప్పుడు ప్రెస్ చేశారంటే రెడ్ కలర్ బటన్ని మీ వాయిస్, మీరు ఆ ఫొటోస్కి మీరు ఏ వాయిస్ అయితే ఇవ్వాలనుకుంటున్నారో, సపోజ్ నేచర్ గురించి చెప్పండి, లేదంటే డ్రెస్సెస్ గురించి, మీరు ఏదైనా కొనుక్కున్న దాని గురించి మీ ఫొటోస్ ఎక్స్ప్లెయిన్ చేయడం, మీరు ఏదైతే వాయిస్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ వాయిస్ని ఇక్కడ ఇచ్చేసి టిక్ అయితే చేసేసేయండి. చేసేసి మనం YouTube లో ఎలా అప్లోడ్ చేస్తామో సేమ్ ప్రాసెస్ అనమాట. నెక్స్ట్ బటన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు టైటిల్ ఇవ్వండి, ట్యాగ్స్ ఇవ్వండి, టైంని సెట్ చేయండి అండ్ అప్లోడ్ చేయండి. సో ఇది ప్రాసెస్ అనమాట. ఫొటోస్ని వీడియో కింద ఇలా మార్చుకుని మన YouTube లో ఇలా అప్లోడ్ చేసుకోవచ్చు. ఎవరికైనా అర్థం కాకపోతే కనుక ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. కంపల్సరీగా ఒక 2-3 టైమ్స్ చూస్తే మీకు క్లియర్గా అయితే అర్థమైపోతుంది. ఒకవేళ వీడియో మేకర్ అనేది కనుక మీకు తెలియట్లేదు, గూగుల్ ప్లే స్టోర్లో మాకు ఓపెన్ అవ్వట్లేదు అనుకుంటే కనుక నా డిస్క్రిప్షన్లో మీకు వీడియో మేకర్ యాప్ లింక్ ఇస్తాను. సో దాంట్లోకి వెళ్ళి మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీయే అనమాట, మనం పైసలు ఏం అవసరం లేదు. చాలా చాలా ఈజీగా మీరు వీడియో మేకర్ని యూజ్ చేసి ఫొటోస్ని ఎడిట్ చేసుకోవచ్చు, వీడియోస్ని ఎడిట్ చేసుకోవచ్చు, మనం స్టేటస్లు పెట్టుకోవచ్చు, నెక్స్ట్ ఇన్స్టాలో అప్లోడ్ చేసుకోవచ్చు. విత్ ఇన్ సెకండ్స్లో కూడా వీడియో అనేది మనకు డౌన్లోడ్ అయిపోతుంది. సో ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా మీకు గూగుల్ ప్లే స్టోర్లో తెలియకపోతే అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎవరికైనా అర్థం కాకపోతే కనుక నాకు కామెంట్ చేయండి, కంపల్సరీ నేను రిప్లై అనేది ఇస్తాను. సో ఇలా ఈజీగా మన ఫొటోస్ అన్నీ యాడ్ చేసుకుని, ఇప్పుడు మన ఫొటోసే కాదు కొన్ని కొన్ని లొకేషన్స్ ఫొటోస్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్ కూడా అన్నీ యాడ్ చేసేసుకుని మనం ఒక వీడియోని అయితే తయారు చేసి మన YouTube లో అయితే ఇలా అప్లోడ్ చేసేయచ్చు. ఎవరికైనా డౌట్ ఉంటే కనుక ఒకసారి మళ్ళీ బ్యాక్ వెళ్ళి వీడియో అంతా క్లియర్గా చూసుకోండి, అర్థమవుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మంచి మంచి వీడియోస్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.